హాయ్ అండి, పిల్లలకు ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్స్ చేయాలి వాళ్ళు అనిపిస్తే ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలకి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇవి నోట్లో వేస్తే కరిగిపోతుంది, అంత టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీ. దీన్ని ఈజీగా రవ్వతో ఎలా ప్రిపేర్ చేయాలో దీన్ని వీడియోలో చూపిస్తాను. దానికంటే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియోని. తర్వాత ఫస్ట్ మనము ఈ రెసిపీ కోసం ఒక 2 కప్పుల వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి మిక్సీ జార్లో. దీన్ని ఇప్పుడు చాలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక 5 to 10 minutes వరకు ఆపుకుంటూ ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు మనము కొంచెం టేస్ట్ పర్పస్ ఎండుమిర్చి వేసుకుందాం. ఒక 3 నుండి 4 వరకు ఎండుమిర్చి వేసుకోండి. పిల్లలకు కొంచెం కారం తక్కువగా తింటారు కాబట్టి కాస్త తక్కువగానే వేసుకోవాలి ఎండుమిర్చి. దీన్ని ఇప్పుడు మళ్ళీ ఫైన్గా మిక్సీ పట్టుకోండి. మనకు మిక్స్ ఇలా ఉంటుందండి. మిర్చి అనేది పై మనకు చిన్న చిన్న కనబడుతుంది, చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది అలా ఉండడం వల్ల. తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి మీకు రుచికి సరిపడా. అలాగే 1 టీ స్పూన్ వరకు వాము, ఇది బాగా నలుపుకొని వేసుకోండి. ఇలా చేస్తే బాగా స్మెల్ వస్తుంది మనకు. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి. ఇదంతా బాగా కలుపుకోండి. ఆయిల్ ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకు ఇలా కలుపుకుంటే మనకు పిండి అనేది ఇలా ముద్దకు వస్తుందండి లైట్గా. అంతసేపు బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మనకు పిండి ముద్ద అనేది ఇలా వస్తుందండి. దీన్ని బాగా కలుపుకుంటే మనకు బాగా క్రిస్పీగా వస్తాయి. మనకు పిండి అనేది కాస్త గట్టిగానే ఉంటుంది. దీన్ని కాస్త ఒక 10 నిమిషాల వరకు అలా పక్కన ఉంచుకోండి. తర్వాత సేమ్ చపాతీ పిండి ఎలా ముద్ద తీసుకొని మనం చపాతీ చేసుకుంటామో అలాగా ఒక పోర్షన్ తీసుకొని మిగతా దానిపైన మీరు ఏదైనా కంటైనర్ లాంటిది పెడితే ఎండిపోకుండా ఉంటుంది మిగతా పిండి. తర్వాత సేమ్ చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో అలా సన్నగా రోల్ చేసుకోండి. ఎంత సన్నగా చేసుకుంటే అంత క్రిస్పీగా ఉంటాయి మనకు చిప్స్ అనేవి. తర్వాత మీ దగ్గర నైఫ్ ఉంటే నైఫ్, లేకపోతే పిజ్జా కట్టర్తోనైనా ఇలా మనము కట్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని మీరు రకరకాల షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేను కాస్త పెద్దదిగా కట్ చేశాను ఫస్ట్. తర్వాత ఈ కట్ చేసుకున్న దాన్ని ఇలా సపరేట్ చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకోవాలి. కాస్త ఆయిల్ వేడైందా లేదా అని ఒకటి వేసి చూస్తే తెలిసిపోతుంది. ఆయిల్ అనేది మనము ఆయిల్ కాస్త వేడెక్కాక మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి దీన్ని వేయించుకోవాలి. అలా చేస్తే మనకు చిప్స్ అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే ఉబ్బుతూ ఉంటాయి కూడా.
తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని బాగా వేయించుకోండి. మనకు ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మళ్ళీ ప్లస్ ఫ్లేమ్ అనేది లోపట అది తగ్గిపోతుంటుంది. అప్పుడు మనకు చిప్స్ అనేది కాలిపోయినట్టండి. తర్వాత వీటిని ఒక జల్లిలో వేసుకొని దీన్ని మీరు సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత నేనైతే ఇంకో రకంగా కూడా కట్ చేశాను, ఇలా చిన్న చిన్నగా కూడా కట్ చేశాను. తర్వాత వీటిని కూడా ఆయిల్లో వేసి సేమ్ ఫస్ట్ మెథడ్లో ఎలాగ వేయించుకున్నానో అలాగే వేయించుకోవాలి. దీనికి ఆయిల్ కాస్త తక్కువనే పడుతుందండి. పిల్లలకు ఇలా హెల్తీగా రవ్వతో చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you.